నా పేరు రమేష్ నాయక్ గుజరాత్. నేను లంబాడీ ఐక్యవేదిక రాష్ట్ర ముఖ్య సమన్వయకర్తగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు లంబాడీ ఐక్యవేదిక మరిపెడ మండల శాఖ ఆధ్వర్యంలో ఏదైతే ఇక్కడ జరుగుతున్న అరాచకం ఏదైతే ఉందో దాన్ని నిరసించడం కోసం శాంతియుత ధర్నాను ఇక్కడ పెట్టిన మరిపెడ మండల శాఖకు ధన్యవాదాలు తెలుపుతూ, ఇవాళ మా లంబాడీ ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ రాజ్ కుమార్ జాదవ్ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర ముఖ్య సమన్వయకర్తగా నేను ఇక్కడ హాజరవ్వడం జరిగింది. ఇక్కడ మీడియా మిత్రులకు, వచ్చిన మీడియా మిత్రులకు, అలాగే స్పెషల్ బ్రాంచ్ మిత్రులకు, అలాగే ఇంటెలిజెన్స్ మిత్రులకు, పోలీస్ శాఖ వారికి ధన్యవాదాలు తెలుపుతూ, మా యొక్క డిమాండ్లలో భాగమైన మాకుల పుణ్యక్షేత్రంలో మేరమయ్యారి పేరును ఎవరైతే తొలగించారో, మేరమయ్యారి పేరును కుట్రపూరితంగా ఎవరైతే తీశారో వారిని విధుల నుండి తొలగించాలి. అలాగే ఈ పేరును తొలగించడం డోర్నకల్ నియోజకవర్గంలో ఉన్న మా లంబాడీల యొక్క ఆత్మకు, మా యొక్క ఆత్మ గౌరవానికి దెబ్బతీసిన విధంగా మేము భావిస్తా ఉన్నాం. అందుకోసం దీనికి కారకులైన వారిపైన చట్టరీత్యా S C S C S T atrocity case book చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే రేపు ఏడు ఎనిమిది తొమ్మిదో తారీఖున ఏదైతే విగ్రహ ప్రతిష్ఠ జరుగుతా ఉందో ఆ శిలాఫలకం పైన మేరమయ్యాడి పేరు మాత్రమే ఉండాలి. అలాగే మేరమయ్యాడి పేరు పెట్టడం మీకు ఇష్టం లేకుంటే ఈ భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీకి ఇష్టమైన జగదంబ మాత పేరు పెట్టినా మాకేం మాకేం ప్రాబ్లం ఏం లేదని చెప్పేసి మీ దృష్టికి తెస్తూ, కేవలం జగదాంబ మాత పేరు లేదా దండి మేరమయ్యాడి పేరు లేదా మేరమయ్యాడి పేరు మీద మాత్రమే ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ జరగాలి. లేని ఎడల ఈ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని మేము అడ్డుకుంటాం, అగ్గి రాజేస్తాం, అక్కడ ఉన్న మండపాలకు అగ్గి పెడతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరవుతున్న డోర్నకల్ నియోజకవర్గ ఎమ్మెల్యేను అడ్డుకుంటామని తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరవుతున్న మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి అభ్యర్థి బలరాం నాయకులు కూడా అడ్డుకుంటామని ముందే హెచ్చరిస్తా ఉన్నాం. అలాగే సురేందర్ రెడ్డి గారు, మీరు కూడా ముఖ్య అతిథులుగా ఇక్కడ రాబోతా ఉన్నారు, మిమ్మల్ని కూడా అడ్డుకుంటామని తెలియజేస్తా ఉన్నాము. ఏదైతే రేపు మూడు రోజుల కార్యక్రమం జరుగుతుందో ఈ మూడు రోజుల కార్యక్రమంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా ఆలయ ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు బాధ్యత వహించాలని చెప్పేసి తెలియజేస్తున్నా. ఎందుకంటే కావాలని మమ్మల్ని కించపరిచి, కావాలని మమ్మల్ని బాధ పెట్టే విధంగా మా యొక్క మేరమయ్యారి పేరును మార్చిన ఆలయ అర్చకులు, అలాగే ఆలయ కార్యనిర్వహణ అధికారి పైన దీనికి బాధ్యత వహించాలి. వీరిని వెంటనే విధుల నుండి తొలగించాలి. అలాగే వీరిపైన అట్రాసిటీ కేసులు బుక్ చేయాలి. అలాగే ఏదైతే మేరమయ్యాడి మా యొక్క బాసింగ్ బావ మేరమయ్యాడి యొక్క ఏదైతే మన ఆస్తులు ఉన్నాయో ఆ ఆస్తులలో మా బంజారాలు ఇచ్చిన ఎనభై కేజీల బంగారం, అలాగే మూడు వందల కేజీల వెండి, దీని యొక్క లెక్కలు మాకు తెలియజేయాలి. ఇవాళ మీకు మాకు పొత్తు సరిపోవట్లేదు, మీకు మాకు ఇవాళ గొడవ వచ్చింది కాబట్టి మా గుడిని మాకు అప్పగించండి. మా దండి మేరమ్మ గారి పేరు మీద ఇక్కడ గిరిజనులకు సమర్పించిన మా యొక్క ఖజానాను మాకు మా యొక్క ట్రస్ట్ పేరు మీద, మా యొక్క దండి మేరమ్మ గారి ఎవరు భావసింగ్ బాబా ట్రస్ట్ పేరు మీద బదలాయించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే మా మేరమ్మ గారి గుడి ఉందో ఆ గుడికి లంబాడీల పూజారిని నియమించాలి, మాకు బాపన పూజారులు ఇవ్వకూడదని చెప్పేసి ఆలయ అధికారులకు మేము తెలియజేస్తా ఉన్నాం. వీరికి ఏదైతే మా యొక్క పూజారులు ఉన్నారో వారికి ధూపదీప నైవేద్యం కూడా సమర్పించడానికి వేతనం కూడా ఇవ్వాలని మేము లంబాడీ ఐక్యవేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి తండాలో సేవాలాల్ మహారాజ్ మరియు సద్గురు సేవాలాల్ మహారాజ్ మరియు ఇతర మా యొక్క జాతి గురువుల గుడులను కట్టించాలి. అలాగే మా యొక్క తెలంగాణ రాష్ట్రంలో ప్రతి తండాలో మా సప్త భవానీ మాతల యొక్క గోర్ధాములను కట్టించాలి. అందులో ముఖ్యంగా మేరమయ్యాడి అందరికీ ఇష్టమైన దైవం, మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కూడా ఇష్టమైన దైవాన్ని మీరు ప్రతి తండాలో గుడి కట్టించి మా యొక్క లంబాడీ లంబాడీలు ఇతర మతాలకు పోకుండా కాపాడాలని చెప్పేసి కోరుతూ ఇంతటితో ఈ యొక్క సమావేశాన్ని ముగిస్తా ఉన్నాము. ఈ సమావేశానికి సహకరించిన పత్రికా మిత్రులకు, ఈ సమావేశానికి సహకరించిన ఎస్పీ మిత్రులకు, పోలీసు శాఖ వారికి, అలాగే పత్రికా మిత్రులకు ధన్యవాదాలు తెలుపుతూ జై సేవాలాల్. జై బోలో సద్గురు సేవాలాల్ మహారాజ్ కి. हाथ मारो, से हाथ मारो। जय बोलो अवतारी जेतालाल महाराज की। जय बोलो तपस्वी रामराव महाराज की। जय बोलो जगतजननी मारम्मा याडी की। जय बोलो जगतजननी शीतला माता की। जय बोलो जगतजननी हिंगलाज माता की। जय बोलो जगतजननी भवानी माता की। जय बोलो जगतजननी मंत्रा याडी की। जय बोलो लिंगा मसंद महाराज की। जय बोलो लोका मसंद महाराज की। जय सेवालाल, जय सेवालाल। Thank you అమ్మా. हम पुलिस स्टेशन जान नानकी विनती then degree అమ్మ.